శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్ర నామాలకు అర్థాలు చెప్పుకుంటూ నిన్నటి వరకు మనం ఒక డెబ్భై రెండు శ్లోకాల దాకా చెప్పుకున్నాం. మనం ఇప్పుడు డెబ్భై మూడో శ్లోకాన్ని చెప్పుకోవాలి. అది నిన్న ఆ పదే శ్లోకాల వరకు మనం ఒకసారి చదివి ముందుకు పెడుతున్నాం. అవి నేను చదవలేదు. ఈవేళ ఒకసారి అక్కడ దాకా చదివి అప్పుడు మిగిలిన శ్లోకాలు చెప్పుతామని అనుకుంటున్నాను. ఒకసారి అక్కడ దాకా చదువుతాను. అరవై ఒకటో శ్లోకం నుంచి డెబ్భై రెండో శ్లోకం దాకా చదువుతాను. ఒకసారి చూసుకోండి. తర్వాత అప్పుడు మనం ముందుకు పెడదాం. ప్రార్థనీయం శివాద్యైచ్ఛ ప్రాప్నోత్యేవ న సంశయ అని మనం లలితా సహస్రనామాల్లో మనం పొందాలి. ఫలితాలన్నింటినీ పొందాలి. తప్పు లేకుండా చక్కగా చదువుకుంటూ ఉండాలి. డెబ్భై అది అరవై ఒకటో శ్లోకం తీసుకోండి. ఒకసారి అక్కడి నుంచి చదవడం. అరవై ఒకటి. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి ధ్యానధ్యాతృధ్యేయ రూపా ధర్మాధర్మ వివర్జిత విశ్వరూపా జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్తా ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూపా గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూపా తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసనా భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆబ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూపనిగమ పుణ్యా పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరీ కృతపాదాబ్జధూళిక సకలాగమ సందోహ సూక్తి సంపుట మౌక్తిక పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా అనాదినిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృదయ హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనే రమణే రస్యారణత్కింకిణి మేఖల రమారాకేందు వదనా రతి రూపారతి ప్రియ రక్షాకరీ రాక్షసగ్నే రామ రమణలంపట కామ్యా కామకళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణే జగతీ కంద కరుణారస సాగర. దీనికి మనం ఇప్పుడు అర్థాన్ని చెప్పుకుందాం. కామ్య కామకళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర, ఇది శ్లోకం. ఇక్కడ కామ్య, కామం అంటే కోరికని కదా, కోరికలు తీర్చే తల్లి. మనందరం ఆవిడని అడుగుతాం, ఆవిడ మన కోరికలు తీర్చూ ఉంటుంది. ఆవిడ జ్ఞానస్వరూపిణి, సమస్తం ఆవిడ దగ్గర ఉన్న పూర్ణ. అందుకని జ్ఞానులందరూ ఆవిడ్ని కోరుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఏది కావాలో దానికోసం. అందుకని కామ్య అందరి చేత, ముముక్షువులందరి చేత కూడా కోరబడుతూ ఉన్నటువంటి తల్లి ఆవిడ, జ్ఞానస్వరూపిణి అని చెప్తారు. అలా కాకుండా కృష్ణ పక్ష ద్వాదశి తిథి రూపంగా కూడా ఇక్కడ కామ్యారో అనే నామాన్ని చెప్తూ ఉంటారన్నమాట. అదే కామ్యానామానికి అర్థం. కామకళారూప, ఇక్కడ కామకళ అంటే అదొక కళ, అరవై నాలుగు కళ్ళకు మూలం అమ్మవారిని చెప్పుకుంటాం కదా, అందుకని పంచదశి మంత్ర స్వరూపంగా ఉన్నది అమ్మని చెప్పుకుంటున్నాం కనుక ఈ కామేశ్వరి కామేశ్వరులు ఆయన చక్కగా వికాసం, ఆ దాని నుంచి అంతా వికసించి ఉన్నటువంటి ఈ సృష్టి అంతా కూడా ఆ ముందు ఉన్న ఆ కళకు రూపం అయింది కామకళ అంటారు కనుక ఆ అమ్మ కామకళారూపంగా, అది కామాఖ్య అని చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆ తల్లిగా ఇక్కడ చెప్తూ ఉంటారు అనమాట. అందుకని కామకళారూప అని చెప్పి ఈ నామంలో చెప్పారనమాట. తర్వాత కదంబ కుసుమప్రియ, కదమ పూలు, అది కడిమి పూలు అంటారు కదా, కదంబ వృక్షం క కడిమి పువ్వులు అంటారు, అదే కదంబ పుష్పాన్ని ఆవిడకి చాలా ఇష్టం అనమాట. అందుకనే చాలా చోట్ల మనం కదంబ వనవాసిని అని చదువుకుంటూ ఉంటాం. ఆవిడ ఎప్పుడు కూడా కదంబ వనాల్లో విహరిస్తూ ఉంటుంది అని చెప్పాం. అలాగే కదంబ మంజరీకృత కర్ణపూర మనోహరాన్ని కూడా చెప్పుకున్నాం. ఆవిడ చక్కగా ఆ కదంబ పూల దండలేగా అన్నట్టుగా మనోహరంగా చెవులు ఉన్నాయన్న విషయం కూడా ఆ ఆ మాలలే చెవుల్లా ప్రకాశిస్తున్నాయి. ఆవిడకి అంత ఇష్టం. ఆవిడ ధరించినటువంటి ఆ మా అలా తలలో పెట్టుకున్న దండల్లాగా భావించామని కూడా చెప్పుకుంటున్నాం మనం. ఈ విషయాన్ని నేను చెప్తుంది ఆ ఆ నామం కూడా కన్నా. అందుకని కదంబ కుసుమప్రియ, కుసుమ అంటే పువ్వులు కదా, కదంబ కుసుమాలంటే చాలా ఇష్టమైన తల్లి అని కదంబ కుసుమప్రియ. కళ్యాణి, కళ్యాణ శబ్దం అంటే మంగళకరమైనదని అర్థం. కాబట్టి మంగళ స్వరూపిణి అమ్మవారు. అలా మలయ పర్వతం ఉంది నివసిస్తున్న దేవికి కూడా ఆ స్వరూపాన్ని కూడా కళ్యాణి నామంతో ఉందని చెప్తూ ఉంటారు. మనకి శుభమైన వాక్కులు కలిగిన తల్లి అని చెప్తారు. వాక్స్వరూపిణిగా చెప్పుకునేటప్పుడు ఆ మంచి కళ్యాణ వాక్కుల అమ్మ నోటంపటి అన్ని శుభాన్ని చేకూర్చే వాక్కులే వస్తాయని చెప్పడమే శుభప్రదమైన వాక్కులకి శుభప్రదమైన వాక్కులు కలిగిన తల్లి అని కూడా ఈ కళ్యాణి నామానికి అర్థంగా చెప్పుకోవచ్చు. మనకి కళ్యాణం అంటే వివాహం ఒకటే అని చెప్పుకుంటూ ఉంటాం. అన్ని శుభాలు కూడా కళ్యాణం అనే చెప్పుకోవాలి. శుభాలన్నిటికీ కళ్యాణాలని పేరు. కాబట్టి అలాంటి లక్షణాలు ఉండడం చేత ఆ అమ్మని కళ్యాణి అనే నామంతో ఇక్కడ స్తుతించారని మనం అర్థం చేసుకోవాలన్నమాట. జగతి కంద, కంద అంటే మనకి కందదుంప బాగా తెలుసు. కంద మూలం దుంప, ఆ దుంప అలా చెట్టులాగా పెద్ద గొడుగులాగా పెరుగుతుంది కదా, అలా విస్తరించడమే ఆ ఒక చిన్న దుంప నుంచి ఇలాగ ఈ జగత్తంతా విస్తరించి ఉంది కనుక ఆ జగత్తుకి మూలమైన దుంప ఆవిడే అని చెప్పడమే జగతి కంద. జగత్తుకి మూల కారణమైన దుంప వంటిది తల్లి, ఆవిడ మూలంగా జగత్తంతా వికసించింది. సృష్టికి మూలం ఆ పరమాత్మ, ఆ చిక్చిక్తి అయినా అమ్మే కారణమని జగతి కంద అని ఆ కంద కందతోటి పోల్చి అమ్మని దుంపగా చెప్పారనమాట. కరుణారస సాగర, కరుణ అనే రస సముద్రంలా ఉంది. సాగర అంటే సముద్రం, సముద్రం అంతటి కరుణ అమ్మవారి హృదయంతా నిండి ఉంటుంది. మన మీద ఎప్పుడూ కరుణతో దయతో చూస్తుంది కనుక కరుణ రస సాగర అన్నమాట. అందుకని అమ్మ మిక్కిలి కరుణ కలిగిందని చెప్పడమే మనకి అర్థం అనమాట. ఎందుకంటే మనకి ఆ భక్త రామదాసు ఆ శ్రీరామచంద్రుణ్ణి అవన్నీ కూడా దాశరథి శతకం అని ఒకటి ఉంటుంది చూడండి, అందులో కూడా ప్రతి దాంట్లో కూడా దాశరథి కరుణాపయోనిధి అని ఆ శ్రీరామచంద్రుణ్ణి కూడా ఆ కరుణ సముద్రం లాంటి వాడు అని చెప్పడమే ఇక్కడ అమ్మవారిని కరుణారస సాగర అని చెప్పడం అంట. అందులో ప్రతి చివర కూడా ఆ శతకం పేరే దాశరథి శతకం. అంటే దశరథుని పుత్రుడైన రాముడి యొక్క సంబంధమైన పద్యాలు ఉంటాయన్నమాట అందులో. అంటే కరుణ, అక్కడ కరుణాపయోనిధి అని చెప్పడం, ఇక్కడ కరుణారససాగరం ఒకటే అన్న ఉద్దేశంతో అది ఆ శతకాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం అనమాట. అది ఇక్కడ కరుణారస సాగర. అక్కడికి ఈ ఈ శ్లోకం ముగిసింది. కామ్య కామకళ రూప కదంబ కుసుమప్రియ కళ్యాణి జగతీకంద కరుణారస సాగర. కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియ వరదా వామనైన వారుణి మద విహ్వల. ఇప్పుడే చెప్పుకున్నాం కళావతి అంటే అరవై నాలుగు కళలు అమ్మవారి స్వరూపం, అరవై నాలుగు కళలతో నిండి ఉంటాయి. అంటే ఏమిటి, ఆ తల్లి అందే అరవై నాలుగు కళలు ఉన్నాయని చెప్పడం. ఇప్పుడు ప్రతి ఒక్క స్త్రీ శరీరం ఎందు కూడా మన్మథ కళలు ఉంటాయి. అందుకనే ఆ స్త్రీ నచ్చింది మనకి మనకి ఇష్టం అవుతూ ఉంటుందన్నమాట. అందుకని ఆ కళలు అలాంటివి అరవై నాలుగు కళలు కూడా అమ్మవారిలో ఉన్నాయని ఇక్కడ కళావతి అయిందని చెప్తున్నారు. అలాగే ఆ చంద్రుడు దినదిన వృద్ధి పొందుతూ ఉంటాడు. ఆ కళలు రోజు రోజుకి వృద్ధి పొందుతూ ఉంటాయి. ఇక్కడ అవి తిథులను బట్టి ప్రేరణ పొందుతాయి. ఇక్కడ అమ్మవారి దగ్గర అన్నీ ఉన్నాయి కనుక ఆ స్త్రీకి ఉండే కళల వల్ల ఆ యొక్క మనసులో కోరికలు అనేవి వృద్ధి పొంది ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇష్టం జరిగి వాళ్ళు వివాహం చేసుకోవడం అని, సంతానాన్ని కనగడం అని ఇవన్నీ జరుగుతున్నాయి. వీటినే మన్మథ కళలు అంటారు. అవి వృద్ధి పొందుతూ ఉంటాయన్నమాట. చంద్రకళలాగా ఆ స్త్రీలో ఉండే కళల వల్ల ఆ పురుషుల్లో ప్రేరణ వాళ్ళ మీద ఇష్టం పెరుగుతూ ఉంటుందని చెప్పడం కూడా ఇక్కడ అర్థం అన్నట్టు. మన్మథ కళలు కలిగినటువంటి తల్లి ఆ స్త్రీ స్వరూపంగా చెప్పుకుంటున్నాం. అదొకటే కాకుండా ఆవిడ ఆవిడ గొప్ప సౌందర్యవంతురాలు. సౌందర్యానికి కారకాలైనవి కూడా కళే. కళ ఉంటేనే కదా కళ. అబ్బా ఏం కళగా ఉందండి ముఖం అని చెప్పుకుంటూ ఉంటాం కదా. లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది అంటూ ఉంటాం. ఇలాంటి కళలన్నింటికీ మూలమైన తల్లి కనుక కళావతి అని చెప్పారు. కళాలాప తర్వాత నామం. అంటే కళా ఆలాప, ఆలాపనం అంటే చక్కటి ఆలాపన చేయడం అంటే చక్కటి అమ్మవారి మధురమైన ధ్వని కదా. నిజ సల్లాప మాధుర్య వినిర్భిచ్చద కచ్చపి. నిజ సల్లాపంగా అంటే మామూలుగా మాట్లాడుకునే మాటలే మాధుర్యంగా ఉంటాయని మనం ముందే చెప్పుకున్నాం కదా. అలాంటి చక్కటి ఆలాపన కలిగిన తల్లి అని చెప్పడం కనుక ఇక్కడ అవ్యక్త మధురమైన మాటలు, పాటే కాదు మాటే కాదు, మా పాట కన్నా సంగీతం కన్నా అందంగా బాగుంటుందని చెప్పడమే ఇక్కడ కళాలాప అంటే అవ్యక్త మధురమైన మాట పాట కలిగిన తల్లి, మాటలే పాటల్లా ఉంటాయని చెప్పడం అనమాట. కళాలాప. కాంత, కాంత అంటే స్త్రీ స్వరూపం, స్త్రీగా మనం చెప్పుకుంటున్నాం కనుక ఒక కాంత స్వరూపునిగా ఇక్కడ చెప్పారు. అంటే ఎవరిని అందరినీ ఆకర్షించే స్వరూపం ఎవరికి ఉంటుందో వాళ్ళందరూ కాంతలు, స్త్రీలు అని అర్థం అనమాట. అంటే ఆ స్త్రీ యొక్క అందం అయస్కాంతంలాగా ఓ ఇనువుని ఎలా అయితే పట్టుకుంటుందో అలాగా అందరినీ ఆకర్షించేలా ఉంటూ ఉంటుంది ఆ కాంత. అది ఆ కాంత పదానికి అసలు అర్థం అది. ఆ తల్లి అందరినీ భక్తులందరినీ ఆకర్షించేంత స్వరూపం, అందం, సౌందర్యం ఉంది. శివుణ్ణి ఒక్కడినే ఆకర్షించడం కాదు. అందుకనే ఆయన ఆకర్షించింది సకల శరీరం కావాలని అడిగి తీసేసుకుంది. కాంతార్థ అర్ధభాగం ఆయన నాకు కావాలంది. ఎందుకు మోహింపజేయడం బట్టి ఆకర్షింపబడి బట్టి ఆ శివుణ్ణి. అలాగే భక్తుల పట్ల కూడా ఆకర్షింపగలిగేటటువంటి రూపం కలిగిన తల్లి కనుక కాంత అని ఇక్కడ చెప్పారన్నమాట. అలాగే కృష్ణపక్షం నందు ఉండేటటువంటి ఏకాదశి తిథి కూడా ఆ స్వరూపురాలుగా కాంత అని చెప్తారు అమ్మవారిని. తర్వాత కాదంబరి ప్రియ. కాదంబరి అంటే ఇక్కడ కావ్యాలు, కాదంబరులు ఇలాంటివని చెప్తారు. అలాంటివన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమని చెప్పచ్చు. అలా కాకుండా ఇంకొక అంటే మత్తు పదార్థంగా చెప్పి అదంటే ఇష్టమని చెప్తూ ఉంటారు. అది తప్పుడుగా మనకు అది నచ్చదు అర్థం. అది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఏదో వామాచారులు ఎవరో అంటూ ఉంటారు, వాళ్ళు చేస్తూ ఉంటారు. అందుకు అవన్నీ వాళ్ళ క్రియలన్నీ కూడా మనకు బాగోవు. మనం చెప్పడానికి కూడా నాకు అంత ఇష్టం ఉండదు. వామాచార పూజలు చేసేవాళ్ళు వాళ్ళు అలాగా ఆ రూట్ ఆ దారిలో పెడతారు కనుక వాళ్ళకి అలా చెప్తే ఇష్టం అవుతుంది. అలా కాకుండా ఇక్కడ కాదంబరిలో అంటే చాలా ఇష్టము అంటే అవి చరిత్రలు, అదే మనకి ఎలా అయితే పురాణాల కథల్లో చెప్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమని మాత్రం మనం చెప్పుకుందాం. అలా కాకుండా ఇలా కాకుండా ఇంకో చెప్పాలంటే ద్రాక్ష పళ్ళు, ఖర్జూరం, ఇలాంటి విప్ప పువ్వు వీటితో తయారు చేసిన ఆ పదార్థాన్ని అమ్మవారు తాగుతూ ఉంటుంది. వాళ్ళు నైవేద్యం పెడతారు, అది ఇష్టమని వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. అందుకని మనం ఏం చేస్తాం, గుడం బెల్లం బెల్లంతో చేసి అది మనం మనం పానకం పెడతాం కదా, అది కూడా అని మనం అనుకోవచ్చు, లేకపోతే తేనెతో తయారు చేసింది అవ్వచ్చు. మనకి ఎలాగైనా మనం లేకపోతే మనం మధ్య అదే బియ్యంతో ఏదైనా తయారు చేసి పెట్టింది అనుకోవచ్చు. మనకి ఇష్టమైన దాంతో మనం తయారు చేసి అమ్మవారికి ఇచ్చిందిగా మనం భావించవచ్చు. రెండు రకాలుగా ఈ కాదంబరికి మనం అర్థం చెప్పుకోవడమే. అదంటే ఆవిడకి ఇష్టం అని చెప్పడం కాదంబరి ప్రియ అని వామాచారం మనకొద్దు, మనకి అలాగని చెప్పుకుందాం. అమ్మకి ఈ బెల్లంతో చేసిన పానకం అది అన్నా ఇష్టం, లేదా ఖర్జూర పండు ద్రాక్ష పళ్ళతో చేసిన రసం అంటే ఇష్టం అని చెప్పుకుందాం. తర్వాత వరద, వర అంటే వరములు, దా అంటే ఇచ్చేటటువంటి తల్లి. ఈ దేవతలకే కాదు మళ్ళా మానవులకే కాదు, కోరికలు తీర్చడమే ఆవిడ పని కనుక వరద, వరములను ఇచ్చేటటువంటి తల్లి. మన భయాపహ అని చెప్పుకున్నాం, ఆ భయాలన్నింటినీ పోగొట్టేసి మనకి వరాలను ప్రసాదిస్తుంది అమ్మ అని చెప్పి చెప్పుకుంటున్నాం. ఇదే కూడా చూడు, అమ్మ వరద అభయముద్రలను చూపించదు, పాదాలేవ నిపుణవు, నీ పాదాలే చాలా గొప్పవమ్మా. తదన్యపాళిభ్యాం అభయ వరదో దైవతగణాః త్వమేకానైవాసి ప్రకటిత వరాభీత్యభినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణానేవ నిపుణౌ అని చెప్పేసి, తల్లి ఇతర దేవతలందరూ అభయముద్ర వరదముద్ర ప్రకటిస్తారు, నువ్వు మాత్రం వాటిని ఏమీ ప్రకటించవు. మా భయాలు పోగొట్టాలన్నా మా కోరికలు తీర్చాలన్నా మాకు తన్నిటికీ ఫలితాలను ఇవ్వడానికి నీ పాదాలే మాకు శరణాలమ్మా, అవే అన్నీ ఇచ్చేస్తాయి, మీ కాళ్ళకు మొక్కితే చాలు, దండం పెడితే చాలు అని చెప్పి చెప్పారు అన్నమాట ఆయన ఆదిశంకరాచార్యులు వారు. ఇక్కడ అదే అర్థం వరదాకి మనం చెప్పుకోవచ్చు. ఆవిడ వరములను ఇచ్చేస్తూనే ఉంటుంది ఆ తల్లి, మనం ఆవిడ పాదాలనే పట్టుకోవాలి అంతే, ఏకాగ్రతతోటి అనమాట. అలాగే నవమి తిథి నాడు పూజిస్తాం అమ్మకి, అష్టమి నవమి చాలా ఇష్టం అని చెప్తాం కదా. ఆ నవమి తిథి నాడు పూ పూజిస్తే మన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని, అందుకని ఆ తల్లికి వరద అని పేరని, ఆవిడ ఎప్పుడు మనకు వరములు ఇస్తూ ఉంటుందని చెప్తాం. ఇలా కాకుండా వరములు ఇచ్చే తల్లి వరలక్ష్మిగా కూడా మనం ఆ వరలక్ష్మి వ్రతాలు చేసి కూడా మనం పూజిస్తూ ఉంటాం అనమాట. ఆ తర్వాత వామనయన, అందమైన నేత్రములు కలిగినది అని పేరు అనమాట. వామాక్షి అంటే ఎడమ భాగం ఆవిడది కదా, అందుకని ఆ వామనయన చక్కటి నయనములు కలిగిన తల్లి, నయనము కలిగిన తల్లి, లేదా మనకి ఏ మార్గం గుండా వెళ్ళినా కర్మఫలాలను ఇచ్చేటటువంటి తల్లి అని కూడా చెప్పుకోవచ్చు. వారుణి మద విఫల అంటే వారుని అంటే పడమటి దిక్కు అని చెప్తారు. అవంటే అక్కడ సుగ్రీవుడి గృహం అది ఉండేదని ఏదో చెప్తూ ఉంటారు, రామాయణంలో అనేక శ్లోకాలు ఉన్నాయని వాళ్ళ గురించి చెప్తూ ఉంటారు. ఇక్కడ అదంటే ఆ తల్లికి చాలా ఇష్టము, ఆ దానికి అర్థంగా చెప్తున్నారు. వారుని అంటే పడమటి దిక్కు, ఆ దానికి అక్క అక్కడ ఆవిడకి ఇష్టం, అక్కడ ఉన్నవాళ్ళంటే ఆవిడకి ఇష్టం అని చక్కగా చెప్తున్నారు అన్నమాట. ఈ శ్లోకంలో వారునే పదానికి అనేక అర్థాలు చెప్తున్నారు.
మనకు నచ్చిన యుద్ధం పరమటి దిక్కుకున ఉన్న దేవతలు అంటే కూడా వాయు దేవతగా ఉన్నది. అదంతా జయించింది వారుణీమంతులు అంటూ ఉంటారు. అట్టి వారిని ఆ చంచలం లేక ఏకాగ్రతతో ఉండేటటువంటి చేసే తల్లి ఈవిడేకని చెప్పడమే వారుని మద విహ్వల అని ఈ శ్లోకంలో చెప్పారు. ఈ నామానికి అర్థం చెప్పారని చెప్పుకోవచ్చు. కళావతి కళాలాప కాంతా కాదంబరే ప్రియ వరదా వామనైన వారుని మద విహ్వల. చివరి నమః చేసుకుని మనం ఒక్కొక్క నామానికి మనం చెప్పుకుంటూ ముందుకు వెళ్ళచ్చు. ఇక్కడికి మనం ఈ రెండు శ్లోకాలని ఈ రోజున పూర్తి చేసుకున్నాం. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు.